ఇరవై నాలుగు గంటల కరెంట్ మన కేసీఆర్ ఇచ్చినట్టు వస్తుందా? మరి అదేవిధంగా రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తామన్నారు, వస్తుందా? ఐదు వందల రూపాయలు బోనస్ వస్తుందా? కళ్యాణ లక్ష్మి మీద కేసీఆర్ ఇస్తుందా అని ఎందుకు ఉంచాలా? ఇంకొక తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిందా ఎవరికైనా? మన ఆడపిల్లలకు పెళ్లి చేసిన వచ్చిందా?
అనే నమ్మకం నాకుంది. నేను కలెక్టర్ గా మీ దగ్గర పనిచేసా, కలెక్టర్ గా చాలా కాలం మీ దగ్గర పనిచేసి మీ ఆదరణ పొందిన. మరి అట్లాంటి కలెక్టర్కే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చి మీ అందరి ఆదరణతో మీ అందరి ఆశీర్వాదం కొరకు ఇవాళ మీ దగ్గరికి వచ్చి ఇవాళ మీ ఓటును అభ్యర్థిస్తున్నా. మరి నేను ఒక మాట అడుగుతా, మరి ఏ సమస్య ఏదైనా వస్తే మనం ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తాం, ఎంపీపీ గారి దగ్గరికి వెళ్తాం, గ్రామ సర్పంచ్ గారితో స్టార్ట్ చేసుకుంటాం, మంత్రి గారి దగ్గరికి వెళ్తాం. మరి అందరూ ఎవరైనా కూడా సమస్య వచ్చినప్పుడు కలెక్టర్ కు ఫోన్ చేసి పని చెప్పి పని పని అయిపోతుంది బిడ్డ, కలెక్టర్ చెప్పినా నీ పని అయిపోతుంది అని చెప్తారు. మరి అట్లాంటి కలెక్టరే ఇవాళ ప్రజాప్రతినిధి అయి మీ మధ్యలో ఉన్నప్పుడు మరి కలెక్టర్ గా ఎంపీగా నేను ఎక్కువ పని చేస్తానని చెప్పి మీ అందరి ఆశీర్వాదం కావాలని చెప్పి ఇవాళ మీ అందరిని కూడా కోరుకుంటా ఉన్నా. మరి కలెక్టర్ గా నాకున్న అవగాహన, ఏ పనిని ఏ విధంగా చేయాలి, ఎంత తొందరగా చేయాలి, ప్రజల ఆదరణ కొరకు ఎంత కష్టపడాలని తెలిసిన వ్యక్తిగా ఎంపీ అభ్యర్థి.
ఏం కనబడుతుంది చెల్లె? అయితే తిట్లు లేకపోతే దేవుని మీద ఓట్లు ఏమన్నా ఉన్నాయా? అప్పుడేమో ఓటుకు నోటు, ఇప్పుడు ఓటుకు ఒట్టు. ఒకటే ఓట్లు పెట్టుండు రేవంత్ రెడ్డి. యాడపోయినా ఇగో ఈడికి వస్తే ఏడుపాయలమ్మ వారి ఒట్టంటు, ఆడిపోతే రాముల వారి మీద ఒట్టంటుండు. ఎందుకు ఈ ఓట్ల ఓట్ల నాటకం? అర్థమైంది ఆయనకు. మొన్న ఎలక్షన్ల ముంగట బాండ్ పేపర్ల మీద రాసిచ్చి నమ్మిచ్చి చేతులల్లో పట్టుకొని కాళ్ళల్లో మొక్కి ఓట్లు వేయించుకున్నారు. కానీ ఇప్పుడు నాలుగున్నర నెలలు అయింది, ఏం పని అయితలేదు. అప్పుడేమన్నారు? రాగానే మొదటి సంతకం రుణమాఫీ అన్నారు, మొదటి సంతకం ఆరు గ్యారంటీలు అన్నారు, అసెంబ్లీలో మొదటి అసెంబ్లీలోనే చట్టం చేస్తామన్నారు. నమ్మిచ్చిండ్రు. ఇవాళ గడ్డకు పడ్డాక మోసం చేసిండ్రు. అర్థమైంది. జనమంతా కూడా కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొట్టబోతున్నారని అర్థమై ఇప్పుడు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టే నాటకం స్టార్ట్ చేసిండ్రు. మళ్ళా మోసపోదామా? దేవుళ్ళ మీద ఒట్ల నాటకం స్టార్ట్ చేస్తే మొన్న సవాల్ వేసిన, ఈ దేవుళ్ళ మీద ఎందుకే ఒట్లు పెట్టేది, నువ్వు కొత్తగా మళ్ళీ ఆగస్టు పంద్రా ఆగస్టు నాటకం స్టార్ట్ చేసినావు. ఒకవేళ పంద్రా ఆగస్టు నాటికి ఆరు గ్యారంటీలు నువ్వు అమలు చేస్తే, రుణమాఫీ చేస్తే నేను ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తా.
ఒకవేళ మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇవ్వకపోతే, అవ్వా తాతలకు నాలుగు వేలు ఇవ్వకపోతే, మా రైతులకు రైతు బంధు పదిహేను వేలు ఇవ్వకపోతే, నువ్వు చెప్పిన ప్రకారంగా వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ ఇవ్వకపోతే, నువ్వు రెండు లక్షల రుణమాఫీ చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని అడిగిన. తోక ముడిచిండు, తోక ముడిచిండు, సప్పుడు లేదు, తిట్ల దండకాన్ని అందుకున్నాడు. నువ్వు నిజంగా చేసేటోనివైతే రావచ్చు కదా, తయారున్నా అని చెప్పొచ్చు కదా, మళ్ళా మోసం చేస్తావు. మా నా నర్సాపూర్ ప్రజలు, మా శివంపేట చైతన్యపూరితమైన గడ్డ. నువ్వు మోసం చేస్తే మోసపోము. ఈ శివంపేట బెబ్బులి పులై రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్తాడు. బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు గుంపు మేస్త్రి, నువ్వు గుంపు మేస్త్రివి. ఈ పదమూడో తారీఖు నాడు ఓట్లేసేటప్పుడు మా శివంపేట వాళ్ళు ఈ గుంపు మేస్త్రి గూబ బలిగేటట్టు తీర్పిస్తారు, జాగ్రత్త. ఏం చేసినావు? అన్ని మోసాలు కదా, అన్ని మోసాలే. మా ఇలా మా తమ్ముళ్ళని అడుగుతున్నా, మనకు ఏ విషయంలో ఒక్కటన్నా చేసిండ్రా? ఆరిట్లా ఐదు చేసినామంటారు, అన్ని మోసాలే. నేను అడుగుతున్నా ఇక్కడ రైతులకు పదిహేను వేల రైతు బంధు వచ్చిందా? రైతులకు రుణమాఫీ అయిందా? వడ్లకు మక్కలకు బోనస్ వచ్చిందా? బాయికాడ ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందా? కౌలు రైతులకు పదిహేను వేలు ఇచ్చిండా? వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నాడు, ఇచ్చిండా? ఆడపిల్లల పెళ్లిళ్లకు తులం బంగారం వచ్చిందా? అక్క చెల్లెళ్లకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, వచ్చిందా? అవ్వ తాతలకు నాలుగు వేలు వచ్చినాయా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? అన్ని ఏది అని అంత అవుతుంది. పోని ఇంకా వడ్లన్న కొంటున్నారే. కేసీఆర్ ఉండగా ఇదే వెంకట్రామరెడ్డి కలెక్టర్ ఉంటే తడిసిన వడ్లను కూడా రాత్రికి రాత్రి కొన్నాం, లైట్లు పెట్టి కొన్నాం, తిప్పలు లేకుండా కొన్నాం. అరే ఈ కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు నలభై నాలుగు డిగ్రీల ఎండ, వడ్లు మొత్తం ఇట్లా మాడిపోయినాయి, గలగలలాడుతున్నాయి, కొనమంటే శాతం అయితే లేదు, కొంటుర్రా? వడ్లు కొంటలేరు, బోనస్ ఎగబెట్టిండ్రు, రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఇవాళ రైతులంటే రేవంత్ రెడ్డి గిట్టది, బీజేపీ వాళ్ళ గిట్టది. కేసీఆర్ కు రైతులంటే ఆయనకు పంచ ప్రాణాలు. కేసీఆర్ కు ఎవరు చేసిండ్రు? రైతుల కోసం పదివేల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ కాదా? రైతుల కోసం బీమా తెచ్చింది కేసీఆర్ కాదా?
రైతుల కోసం ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? కాంగ్రెస్ వాడు వచ్చినాక మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. వెనకట కేసీఆర్ ఉన్నప్పుడు మోటార్లు కాలేయా? కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ప్రతి రైతుది ఆ కరెంటు సరిగా రాక మోటార్ కాలుతుంది. కాలినప్పుడల్లా పదివేలు ఖర్చు అవుతుంది. ఎవరిస్తారు? రేవంత్ రెడ్డి ఇంటకెళ్ళిస్తారా? ఇలా మోటార్లకు నువ్వు కరెంటు చక్కగా ఇయ్యక ఒక్కొక్క రైతుకు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు భారం పడ్డది. నువ్వు కరెంటు చక్కగా ఇయ్యవు, వడ్లు చక్కగా కొనవు, రైతు బంద్ ఇయ్యవు, రైతు బీమా ఇయ్యవు. ఇలా రైతుల్ని ఆగం పట్టించిన రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలనా వద్దా? ఆలోచన చెయ్యండి. ఇలా వడ్లు కొనమంటే ఇందాక సునీతమ్మ గారు అంటున్నారు, నిన్నెవరో రైస్ మిల్ రైతులు పోయింది సునీతమ్మకు ఫోన్ చేసిండట, సంచికి నాలుగు కిలోలు తీసేయమంటురట, సంచికి ఆరు కిలోలు తరగంటురట. ఆరా? మరి ఇవాళ మనకు వడ్లు కొనమంటే సంచికి ఆరు కిలోల తరుగు పెట్టిండు కదా రేవంత్ రెడ్డి. మనము కూడా రేపు ఓట్లలో శివంపేటలో రేపు రేవంత్ రెడ్డి కూడా శివంపేట డబ్బాలలో తరుగు పెట్టాలి. బిడ్డ నువ్వు మా వడ్ల సంచికి తరుగు పెడతావు, నీకు ఓట్లలో తరుగు పెడతామని చూపియాలి మనం. గట్లయితేనే ఆయనకు అర్థమవుతుంది. నేను ఒక్క మాట అంటున్నా మా అవ్వ తాతల్ని అక్క చెల్లెళ్ళని, రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. నేను అసెంబ్లీలో గట్టిగా ఎందుకు ఇయ్యవు మా అవ్వ తాతలకు నాలుగు వేలని అడగాలనా వద్దా? మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎందుకు ఇయ్యమని అడగాలనా వద్దా? మరి అడగాలంటే వెంకట్రామరెడ్డి గారిని మీరు ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గెలిస్తే నాకేం బలం ఉంటది? బిడ్డ నువ్వు అవ్వ తాతలకు నాలుగు వేలు ఎగబెట్టినావు, రైతులకు పదిహేను వేలు ఎగబెట్టినావు, ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఎగబెట్టినావు కనుక మా శివంపేట నీకు సురుకు పెట్టిండ్రు బిడ్డ, ఇప్పటికైనా ఇస్తావా అని అడుగుతా. ఎందుకు ఇయ్యవని బల్ల గుద్ది మెడలు వంచి మీకోసం పోరాడతా అని చెప్పి మనం చేస్తా ఉన్నా. రెండు లక్షల రుణమాఫీ ఎగ్గొట్టినా, ముసలోళ్ళకు నాలుగు వేలు ఎగ్గొట్టినా, ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఎగ్గొట్టినా, రైతులకు నేను పదిహేను వేలు ఎగ్గొట్టినా, తులం బంగారం ఎగ్గొట్టినా, పిల్లల చదువులకు పైసలు ఇస్తాను ఎగ్గొట్టినా, అయినా నాకే డబ్బలు ఓట్లేసింది హరీష్ రావు, ఏం మాట్లాడతావు అని అనడా? రేపు సునీతమ్మ నేను కొట్లాడద్దా మీకోసం, వాళ్ళ మెడలు వంచద్దా మీకోసం అంటే వెంకట్రామరెడ్డి గెలిస్తే మాకు బలం వస్తది, ఆ బలం మీకోసం పోరాటం, పేగులు దిగదాకా తన్లాడతామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. నడిమిట్లా బీజేపీ మోపైంది. పదేండ్లు మన గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు బీజేపీ వాళ్ళు కూడా ఢిల్లీలో పదేండ్లు ఉండే. నేను అడుగుతున్నా మా అక్క చెల్లెలను, నేను అడుగుతున్నా మా అన్నదమ్ములను, పదేండ్ల బీజేపీ గవర్నమెంట్ ఏమైనా చేసినారే?
ఏమన్నా జరంతా ఏం చేయలేదా? చేసింది భయ్, ఏ జర చేసింది? మూడు వందల యాభై సిలిండర్ను వెయ్యి రూపాయలు చేయలే, చేసిందా లేదా? అరవై రూపాయలకున్న పెట్రోల్ డీజిల్ నూరు రూపాయలు చేయలే. గా జిఎస్టి పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద గరీబోళ్లకు ధరలు వంచి నడ్డి విలువలేదా బీజేపీ? పెంచిందా లేదా ధరలు? దయచేసి ఆలోచన చేయండి. బీజేపీ అంటే పెద్దోళ్ళ పార్టీ, అది పేదోళ్ళం పట్టించుకోదు. దళితులంటే గిట్టది, బీసీలంటే పట్టది. బీజేపీకి అదానీ అంబానీ ఇద్దరుంటే చాలు. అదానీ అంబే అంబానీలను ప్రపంచంలోనే కుబేర్లను చేసింది తప్ప గరీబోళ్ళకి చేయలే. నా రైతు రుణమాఫీ అంటే పట్టది, బీసీలకు మంత్రిత్వ శాఖ పెట్టమంటే పెట్టడు, దళితులకు వర్గీకరణ చేయమంటే చెయ్యడు. అది మోసపూరిత పార్టీ. ఒక ఆయన నిలబడ్డాడు బీజేపీకి వెళ్ళిడా, మాటలు ఎక్కువ చేతలు తక్కువ. ఇక మాట్లాడమంటే మైకు ఇక ఎంతసేపు అన్నా మాట్లాడతాడు, చెయ్యమంటే మాత్రం చేతులు రావు. మొన్న దుబ్బాకలో ఏమైంది? గతనే ఒకసారి బై ఎలక్షన్లో గెలిపించాడు ఆయన నమ్మి. ఓ నేను రైలు తెత్తా, టెక్స్టైల్ పార్క్ తెత్తా, ఎడ్లిత్తా, నాగలిత్తా, బండిత్తా అన్నాడు. నమ్మి గెలిపించారు. ఏం చేయలే నాలుగేళ్లల్లా. మడత పెట్టి బండకేసి ఉతికిరు కదా అంటే యాభై నాలుగు వేల ఓట్లతో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిపించాడు. నువ్వు నడిసే ఎత్తైతే దుబ్బాకలే చెల్దుంటే నువ్వు దుబ్బాకల చెల్లనివాడు శివంపేట చెల్తాడు. దుబ్బాకల ఓట్లేలే కానీ శివంపేటలో ఎత్తారు. నువ్వు మంచిగా పనిచేస్తే దుబ్బాకోళ్ళ గెలిపిస్తురు. దుబ్బాకలను మోసం చేసినవనే నేను బండకేసి కొట్టిరు బిడ్డ. ఈ శివంపేటలో నీ పప్పులు ఉడకాయి. బీజేపీ వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే ఆలోచించండి, తప్పిపోయి గిట్ట బీజేపీ నమ్మితే నీళ్లు లేని బావిలో దుక్కినట్టు అవుతుంది. మరి నీళ్లు లేని బావిలో దుక్కితే ఏమైతుంది? కాలు ఇరుగుతాయి. అందువల్ల బీజేపీ గిట్ట నమ్మితే నీళ్ళు నీళ్ళు లేని బావిలో దుక్కినట్టు అవుతుంది. సునీతమ్మ రాత్రింబవళ్ళు మీకు అందుబాటులో ఉంటది. మాకు శివంపేటలో బ్రహ్మాండమైన నాయకత్వం ఉన్నది. ఒక్కళ్ళు మించిన వాళ్ళు ఒక్కళ్ళు ఉన్నారు. వాళ్ళు మాట్లాడలే కానీ మాట్లాడమంటే మా రమణగౌడ్, చంద్రగౌడ్, మా మల్సూరు ఓ అర్ధగంట దంచుతారు, నాకంటే ఎక్కువ కష్టపడతారు, అందుబాటులో ఉంటారు. మా హరికృష్ణ తక్కువ మాట్లాడతాడు, మళ్ళీ నాయన పేరు చెప్పలేదు. మా మహేష్ భాయ్ అయితే మాట్లాడి మెల్లగా ఉపాయం చేసిండు. అయితే దయచేసి నేను మీతో కోరేది ఒక్కటే, మీరు ప్రశ్నించే గొంతుని గెలిపి. వెంకట్రామరెడ్డి గారి మాటలు విన్నారు. ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు. ఒక ఆయనేమో ఏడో తరగతి చదువుకున్నాడు, ఇంకొక ఆయనేమో బ్లాక్ మెయిల్ తెలివి, మనోడేమో కలెక్టర్ పనిచేసిండు. మీకు ఇలా ఏ సేవ అంటే ఆ సేవ చేస్తా, ఢిల్లీకి వెళ్ళి డబ్బులు తెస్తా, రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడతా, నా సొంత డబ్బులు పెట్టి మీకు సేవ చేస్తా అనే వెంకట్రామరెడ్డిని గెలిపించుకుంటే వచ్చిందా? కౌలు రైతులకు పదిహేను వేలు ఇచ్చిండా?
వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అన్నాడు, ఇచ్చిండా? ఆడపిల్లల పెళ్లిళ్లకు తులం బంగారం వచ్చిందా? అక్క చెల్లెళ్లకు నెలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, వచ్చిందా? అవ్వ తాతలకు నాలుగు వేలు వచ్చినాయా? ఆడపిల్లలకు స్కూటీలు వచ్చినాయా? అన్ని ఏది అని అంత అవుతుంది. పోని ఇంకా వడ్లన్న కొంటున్నారే. కేసీఆర్ ఉండగా ఇదే వెంకట్రామరెడ్డి కలెక్టర్ ఉంటే తడిసిన వడ్లను కూడా రాత్రికి రాత్రి కొన్నాం, లైట్లు పెట్టి కొన్నాం, తిప్పలు లేకుండా కొన్నాం. అరే ఈ కొడుకులు కాంగ్రెస్ వాళ్ళు నలభై నాలుగు డిగ్రీల ఎండ, వడ్లు మొత్తం ఇట్లా మాడిపోయినాయి, గలగలలాడుతున్నాయి. కొనమంటే శాతం అయితే లేదు, కొంటురా? వడ్లు కొంటలేరు, బోనస్ ఎగబెట్టిండ్రు, రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ఇవాళ రైతులంటే రేవంత్ రెడ్డి గిట్టది, బీజేపీ వాళ్ళ గిట్టది. కేసీఆర్ కు రైతులంటే ఆయనకు పంచ ప్రాణాలు. కేసీఆర్ ఎవరు చేసిండ్రు? రైతుల కోసం పదివేల రైతు బంధు ఇచ్చింది కేసీఆర్ కాదా? రైతుల కోసం బీమా తెచ్చింది కేసీఆర్ కాదా? రైతుల కోసం ఇవాళ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చింది కేసీఆర్ కాదా? కాంగ్రెస్ వాడు వచ్చినాక మళ్ళా మోటార్లు కాలుతున్నాయి. ఎందుకంటే కేసీఆర్ ఉన్నప్పుడు మోటార్లు కాలేయా? కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ప్రతి రైతుని ఆ కరెంటు సరిగా రాక మోటార్ కాలుతుంది. కాలినప్పుడల్లా పదివేలు ఖర్చు అవుతుంది. ఎవరు ఇస్తారు? రేవంత్ రెడ్డి ఇంటికెళ్ళి ఇస్తాడా? ఇలా మోటార్లకు నువ్వు కరెంటు చక్కగా ఇయ్యక ఒక్కొక్క రైతుకు పదివేల రూపాయలు ఇరవై వేల రూపాయలు భారం పడ్డది. నువ్వు కరెంటు చక్కగా ఇయ్యవు, వడ్లు చక్కగా కొనవు, రైతు బంధు ఇయ్యవు, రైతు బీమా ఇయ్యవు. ఇలా రైతుల్ని ఆగం పట్టించిన రేవంత్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాలనా వద్దా? ఆలోచన చెయ్యండి. ఇలా వడ్లు కొనమంటే ఇందాక సునీతమ్మ గారు అంటున్నారు, నిన్నెవరో రైస్ మిల్లర్ రైతులు పోయింది సునీతమ్మకు ఫోన్ చేసిండట, సంచికి నాలుగు కిలోలు తీసేయమంటున్నారట, సంచికి ఆరు కిలోలు తరగంటున్నారట. ఆరా? మరి ఇవాళ మనకు వడ్లు కొనమంటే సంచికి ఆరు కిలోల తరుగు పెట్టిండు కదా రేవంత్ రెడ్డి. మనము కూడా రేపు ఓట్లలో శివంపేటలో రేపు రేవంత్ రెడ్డి కూడా శివంపేట డబ్బలలో తరుగు పెట్టాలి. బిడ్డ నువ్వు మా వడ్ల సంచికి తరుగు పెడతావు, నీకు ఓట్లలో తరుగు పెట్టమని చూపియాలి మనం. గట్లయితేనే ఆయనకు అర్థమవుతుంది. నేను ఒక్క మాట అంటున్నా మా అవ్వ తాతల్ని అక్క చెల్లెళ్ళని, రేపు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. నేను అసెంబ్లీలో గట్టిగా ఎందుకు ఇయ్యవు మా అవ్వ తాతలకు నాలుగు వేలని అడగాలనా వద్దా? మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఎందుకు ఇయ్యమని అడగాలనా వద్దా? మరి అడగాలంటే వెంకట్రామరెడ్డి గారిని మీరు ప్రశ్నించే గొంతును గెలిపియాలి. వెంకట్రామరెడ్డి గెలిస్తే నాకేం బలం ఉంటది? బిడ్డ నువ్వు అవ్వ తాతలకు నాలుగు వేలు ఎగబెట్టినావు, రైతులకు పదిహేను.